తెలంగాణలో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీకి కవిత నష్టం చేసిందా? ఆ పార్టీ ఓటమికి కవిత లిక్కర్ స్కామ్ దోహదంగా మారిందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. నిన్న కడియం శ్రీహరి ఏదైతే కామెంట్ చేశారో దాన్ని చాలా వరకు ఆ అంశం పట్ల చాలా వరకు చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక బీఆర్ఎస్ పార్టీ అధపాతాళానికి చేరుకోవడానికి కారణం కేవలం కవిత ఏదైతే లిక్కర్ స్కామ్లో ఇరుక్కుపోవడం, లిక్కర్ స్కామ్ని ఏ విధంగా ఆవిడ ఈ నిధులు దారి మళ్లించింది, ఏ విధంగా అపఖ్యాతి తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్రానికి, ఈ అంశాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఓటమికి కారణమయ్యాయి అనే అంశాన్ని కూడా కడియం శ్రీహరి నిన్న కుండ బద్దలు కొట్టినట్టు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా ఓడిపోవడానికి కారణం కూడా కేవలం కవిత వల్లే పార్టీ ఓడిపోయింది అని ఆయన చెప్పుకొచ్చారు. ఇక దీని పట్లనే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక విషయం కూడా కడియం శ్రీహరి చెప్పుకొచ్చిన పరిస్థితి, ఇక రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే ముందస్తు ఎన్నికల్లో పార్టీ విజయం సాధించిందో అప్పటి నుంచి కూడా, అంటే రెండోసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆ స్థాయిలో జరగలేదు. ఆ ప్రశ్న అడిగినా కూడా సమాధానం చెప్పే నాయకుడు పార్టీలో లేరు అనే అంశాన్ని కూడా కడియం శ్రీహరి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే బీఆర్ఎస్ పార్టీలో ఏదో జరిగింది, ఏదో నిర్లక్ష్యం జరిగింది, ప్రజల పట్ల ఒక సానుకూల దృక్పథం మాత్రం నాయకుల్లో లేదు, ప్రధానంగా కేసీఆర్లో లేదు అనే అంశాన్ని కూడా ఇటు కడియం శ్రీహరి చెప్పే ప్రయత్నం చేశారు. కాబట్టే తాను పార్టీ మారాను, కాబట్టే తాను కాంగ్రెస్ పార్టీలో చేరాను అనే అంశాన్ని కూడా ఇటు కడియం శ్రీహరి స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తంగా చూసుకుంటే కనుక తాను ఎందుకు కాంగ్రెస్ పార్టీలో చేరాడు, ఎందుకు బీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టాల్సి వచ్చింది అనే అంశాన్ని కూడా ఆయన ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. రెండు అంశాలను ఆయన చెప్పే ప్రయత్నం చేశారు బలంగా. ఒకటి, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ భవితను కవిత ఆవిడ ఇటు కవిత చర్యల వల్లనే, కవిత తీసుకుంటున్న ఈ రాజకీయ అడుగుల వల్లనే పార్టీ భ్రష్టు పట్టింది అనే అంశాన్ని కడియం శ్రీహరి చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల గురించి, ప్రజల సంక్షేమం గురించి కేసీఆర్ అంతగా పట్టించుకోలేదనే అంశాన్ని కూడా కడియం శ్రీహరి చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. అందుకనే తాను పార్టీ మారుతున్నట్లు కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. మొత్తానికి కనుక చూసుకుంటే ఈరోజు కవిత వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది. తెలంగాణలో ఈ స్థాయికి ఇంత అధపాతాళానికి వెళ్ళిపోవడానికి కారణం కూడా కవిత తీసుకున్న చర్యలే, కవిత లిక్కర్ స్కామ్ వల్లనే అనే అంశాన్ని కడియం శ్రీహరి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఒకవేళ కడియం శ్రీహరి చెప్పింది వాస్తవమైతే రేపు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి వచ్చే సీట్లపైన కడియం శ్రీహరి చేసిన కామెంట్ డిపెండ్ అయి ఉంటుందని కూడా లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.